ఎవరైనా మిమ్మల్ని దేవుణ్ణి స్తుతించుడి అని తెలుగులో అంటే ఆ తర్వాత ఆ తర్వాత మీ స్పందన తెలుగులో ఎలా ఉండాలి? నా పట్ల ఆయన చేసిన ప్రతి మేలును బట్టి దేవునికి స్తోత్రం. అప్పుడు మీనింగ్ ఉంటుంది. మీ ఇష్టం ఏదన్నా అనండి. అదనకుండా, అలాంటివి అనకుండా మీరు కూడా తిరిగి దేవుని స్తుతించు అని మీరు నాతో చెప్పారనుకోండి, మన ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కరెక్ట్ జరుగుతుందా జరగట్లేదా అది చెప్పాలి మీరు. సంభాషణ అది మన కరెక్ట్గా జరగట్లేదు. ఇప్పుడు కొద్దిసేపు తెలుగు మర్చిపోండి, నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను మీతో. మాట్లాడతామా ఇంగ్లీష్? Praise the lord. ఏదో ఒకటి అనండి. Praise the lord. కొంపదీసి ఈరోజే ఫస్ట్ విన్నారా ప్రైజ్ the lord అన్నది? నాకు తెలియక అడుగుతున్నాను. సైలెంట్ అయిపోయారంటే అందరూ. చిన్నప్పటి నుంచి ప్రైజ్ the lord అన్న పదం మనం వాడామా లేదా చెప్పండి? మామూలుగా వాడలేదు, మామూలుగా వాడలేదు. ఎవరైనా మనల్ని ప్రైజ్ the lord అంటే మనం ఏం చెప్పామో చెప్పండి. ఏం చెప్పమని చెప్పట్లేదు, ఏం చెప్పారో చెప్పమని చెప్తున్నాను. ఎవరైనా మిమ్మల్ని ప్రైజ్ the lord brother అంటే మీరేమన్నారు చెప్పండి? Praise the Lord brother. ఆయన ఏ లెవెల్లో ఎక్స్ప్రెషన్ ఇచ్చాడో అంతకంటే డబల్గా మనం ఇచ్చాం. సిస్టర్ మీరు చెప్పండి, ప్రైజ్ the lord sister అంటే మీరేం చెప్పారు చెప్పండి? మీరు కూడా ప్రైజ్ the lord అని అన్నారుగా. ఇంతకు మీ ఇద్దరిలో ప్రైజ్ చేసింది ఎవరు? ఎవరు చేయలేదు. ఒకరొకరు చెప్పుకొని నేను బిజీగా ఉన్నాను కనుక నువ్వు ప్రైజ్ the lord అని ఇంకొక ఆయన అన్నాడు. నీకంటే నేను బిజీ కనుక నువ్వే ప్రైజ్ the lord అని ఇంకొక ఆయన అన్నాడు. కానీ దేవునికి ప్రైజ్ చేసింది మాత్రం ఎవరు లేరు. అంతేనా? ప్రైజ్ the lord అనే పదం తెలుగులో లేదా, బైబిల్లో లేదా అంటే ఎందుకు లేదు? బైబిల్లో ఇన్ని రెఫరెన్సులు చూపించాను నేను. ప్రైజ్ the lord అనేది లేదని చెప్పట్లేదు నేను, కానీ బైబిల్లో ప్రైజ్ the lord అనేది ఉంది. అది ఉన్న మీనింగ్ వేరు, ఈరోజు మనం ఉపయోగించే ఉపయోగం వేరు, వాడుక వేరు. ఎవరు ఫస్ట్ అన్నారో తెలియదు కానీ, ఆ మొదటి ఇద్దరు ఎవరో తెలియదు కానీ తర్వాత ప్రపంచమంతా అంటుకుంది అది. Praise the Lord brother, praise the Lord. ఆకలి అయితే అన్నం చేయమ్మా, ఆకలి అయితే నువ్వే చేయరా, మా అమ్మకు నాకు జరుగుతోంది. అన్నం చేసింది ఎవరు? ఆకలి అయితే తినింది ఎవరు? వీళ్ళిద్దరిలో ఇప్పుడు నష్టపోయింది ఎవరో చెప్పండి? స్తుతులు అందక దేవుడు. అంతేనా కదా? దేవుని స్తుతించని నేను అంటిని, దేవుని స్తుతించని మీరు అంటారు. ఇంతకు స్తుతులు ఎక్కడ అందాయి దేవునికి? వాక్యం విషయంలో మనం తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉన్నాయో చెప్పండి.
పోనీ ఫైనల్గా వచ్చేసరికి మళ్ళీ నా పాయింట్ బలం అయిపోతుంది, మళ్ళీ మీదేం మీ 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 పాయింట్కి ఏం వెయిట్ ఉండదు. మీరేదో మీరు మీరు వాదనకు దిగినా ఏ విషయంలో నా ఉద్దేశం ఏంటో దేవునికి తెలుసు కదా అంటే, అదేదో మిమ్మల్ని కవర్ చేసుకోవడానికి మీరు వాదనకు దిగి ఆ పాయింట్ ఎత్తుకున్నారని ఈజీగా అర్థమైపోతుంది ఎవరికైనా. అలా కాకుండా అవునండి నేను ఇంతకాలం గమనించలేదండి అని మీరంటే మీ మీరు కొంచెం సేఫ్ సైడ్లో ఉంటారు. అలా కాకోకుండా తప్పును ఒప్పుకోకుండా ఆదాము గారిలా మీరు తప్పును దిద్దుకోవడానికి నువ్వు ఇచ్చిన స్త్రీని, అసలు నువ్వు స్త్రీని ఇవ్వకపోతే ఏమయ్యేది ప్రభువా, నేను తినేవాడినా అని పంచాయతీకి ఆదాము గారు ఎలాగైతే దిగారో, ఒకవేళ మీరు నా ఉద్దేశం దేవుని తెలుసండి, మీరేం దాని గురించి ఎక్కువ మాట్లాడకండి అని మీరు వాదనకు దిగితే మీ పాయింట్స్ కూడా అలానే ఉంటాయి. గుండె మీద చేసుకుని ఆలోచిస్తే ఏ రోజు కూడా హల్లెలూయా గురించి, ప్రైజ్ the lord గురించి జాగ్రత్తగా నిమిషం ఆలోచిస్తే అర్థమయ్యే విషయం, డిక్షనరీ పెట్టుకుని ఆలోచిస్తే అర్థమయ్యే విషయాన్ని కూడా ఆలోచించకుండా తప్పు చేశామన్నది ఒప్పుకోవాలి ఇప్పుడు పాయింట్. అప్పుడు నెక్స్ట్ పాయింట్ ఇమీడియట్గా వచ్చేది ఏంటంటే, ఒక చిన్న విషయంలోనే మనం తప్పు చేస్తే, చిన్న విషయంలోనే మనం అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయితే, ఇక బైబిల్లోని పెద్ద పెద్ద విషయాలను ఎప్పుడు అర్థం చేసుకోవాలి, ఆ సత్యాలను ఎప్పుడు మనం స్వీకరించగలగాలి? సూర్యుడు నాలుగో రోజున పుట్టాడు, కలిగించాడు. సృష్టి కార్యక్రమం ఆదికాండం మొదటి అధ్యాయంలో నాలుగవ దినాన సూర్యచంద్ర నక్షత్ర జ్యోతులు వచ్చాయి. అలాంటప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో మొదటి వచనాలు రెండవ వచనం చూస్తే మొదటి దినం ఆయను, రెండవ దినం ఆయను, మూడవ దినం ఆయను అంటే సూర్యచంద్ర నక్షత్రాలు లేకోకుండా మొదటి దినం, రెండో దినం, నాలుగో దినం, మూడో దినం ఎలాగైందని ఒకరు ప్రశ్న అడిగారు అనుకోండి. ఈ చిన్న విషయంలోనే ఫెయిల్ అయితే అలాంటి విషయాలు ఎలా చెప్పాలి? చాలామంది అంటున్నారు ఆది బైబిల్లోని మొదటి వాక్యమే తప్పు అంటున్నారు ఈరోజు. ఆది యందు దేవుడు భూమి ఆకాశం కలిగించిన అనే మాటనే తప్పు. అసలు సూర్యచంద్ర నక్షత్రాలు లేకోకుండా దినాలు ఎక్కడ వచ్చాయండి? మొదటి దినం, రెండో దినం, మూడో దినము అని మనల్ని అడిగితే ఒక